గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఏ నెలలో అయినా సరే మూడు, పన్నెండు, ఇరవై ఒకటి మరియు ముప్పై తేదీలో జన్మించిన వారు మూడో నెంబర్కు చెందిన వ్యక్తులు. అయితే ఈ మూడో నెంబర్ అనేది జూపిటర్, అంటే మనకి గురుగ్రహానికి సంబంధించినటువంటి నెంబర్. గురువు అనగానే మనకు మన మదిలో మెదిలేది ఏంటంటే గురువు. ఆ స్థానం అనేది మనకు చాలా ఉన్నతమైనటువంటి స్థానం. అయితే ఈ వ్యక్తులు కూడా మూడో నెంబర్ చెందిన వ్యక్తులు కూడా చాలా ఉన్నతమైన స్థాయిలో ఉండేటటువంటి వ్యక్తులు. వీరు చిన్నతనం నుండైనా సరే ఒక సపరేట్గా కనిపించేటటువంటి వ్యక్తులు. అంటే వీరు మూడో నెంబర్ చెందిన వ్యక్తులు అనేది మనము వారిని చూస్తే ఈజీగా ఐడెంటిఫై చేసి మనం చెప్పవచ్చు. అయితే మొదటి సంతానమైన లేదా చివరి సంతానమైన ఆ ఇంట్లో మూడో నెంబర్ వ్యక్తులు ఉంటే వీరు ఎలాగైతే పెరుగుతున్నారో వారి యొక్క ఆ ఇంటికి సంబంధించినటువంటి ఆర్థిక మరియు వ్యాపారానికి సంబంధించినటువంటి ఆ వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో వీరు ఏ రకంగా పెరుగుతున్నారో వారికి సంబంధించిన ఆ వ్యవహారాలన్నీ కూడా అదే రకంగా పెరగడం మనము జనరల్గా చూస్తూ ఉంటాం. అయితే ఈ మూడో నెంబర్ చెందిన వ్యక్తులు సంఘ సంస్కర్తలుగా లేదా సామాజికవేత్తలుగా, తత్వవేత్తలుగా వీరు ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటారు. సంస్కృతి, సాంప్రదాయాలు మరియు ధర్మము వీటికి సంబంధించినటువంటి విషయాలలో వీరు చాలా ఖచ్చితంగా ఉండేటటువంటి వ్యక్తులు. ఎప్పుడైనా వీరి దగ్గర మనము మాట్లాడుతూ ఉంటే వీరితో ఐదు నిమిషాలు మాట్లాడడానికి పోయినా కూడా మనం ఒక హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్ కానీ వీరితో మాట్లాడేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తాయి. ఎందుకనంటే వీరు నాలెడ్జ్ పర్సన్స్, వీరు ఒక విజ్డమ్, మంచి నాలెడ్జ్ ఉన్నటువంటి పర్సన్స్. ఏ విషయాన్నైనా అవలీలగా వీరు దాన్ని అండర్స్టాండ్ చేసుకోగలుగుతారు, అర్థం చేసుకోగలుగుతారు. అవతలి వాళ్ళకి ఎన్నో రకాల ఎన్నో రకాలుగా వీరు అర్థం చేయించేటటువంటి వ్యక్తులుగా మనము వీరిని చూస్తూ ఉంటాం. అయితే వీరు టీచర్స్గా బాగా రాణిస్తారు, అంటే ఉపాధ్యాయ వృత్తిలో వీరు చాలా బాగా రాణిస్తారు. అలాగే లాయర్స్గా కూడా వీరు చాలా బాగా రాణిస్తారు. అయితే చిన్నతనం నుండి వీరి యొక్క చదువు విషయంలో చాలా మంచిగా ఉంటారు. అయితే వీరిలో మైనస్ ఏంటి అంటే మనకి ఒక్కొక్కసారి గురువు అనేది మన జాతక ప్రకారం చూసుకున్నట్లయితే ఎక్కడైనా మనకి మంచి స్థానం లేదనుకోండి, అష్టమము, అర్ధాష్టమము ఇట్లాంటి ప్లేస్లలో మనము గురువు ఉన్నట్లయితే వీరి యొక్క చదువు మీద కానీ వీరి యొక్క లైఫ్ స్టైల్ మీద కానీ కొంత నెగిటివ్ ఎఫెక్ట్ పడేటటువంటి అవకాశాలు ఉంటాయి. లేదా నార్మల్గా ఉన్నట్లయితే వీరు మంచి ఉపాధ్యాయులుగా ఉంటారు, మంచి విద్యార్థులుగా ఉంటారు, మంచి కుటుంబ సభ్యులుగా ఉంటారు, మంచి సోదరులుగా ఉంటారు, మంచి కొడుకులుగా కూడా వీరు కనిపిస్తూ ఉంటారు. అంటే వీరు అన్ వీరితో మాట్లాడుతూ ఉంటేనే మనకు అర్థమైపోతుంది వీరి యొక్క లక్షణాలు ఏ రకంగా ఉన్నాయి అనేది. అయితే వీరి లోపల ఒక చిన్న లోపం ఏముంటుంది అంటే వీరు చాలా మొండితనంగా ఉంటారు. అంటే ఏదైనా ఒక పనిని చేయాలనుకున్నప్పుడు కొంత తొందరపాటుతో ఆ పనిని చేసేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తాయి. ఆ తొందరపాటుతనం వల్ల వీరికి కొన్నిసార్లు లాభం రావచ్చు, ఎక్కువసార్లు అయితే నష్టమే వచ్చే అవకాశాలు ఉంటాయి. సో వీరు మాట ఎంత సౌమ్యంగా మాట్లాడతారో ఒక్కొక్కసారి వీరి మాట కూడా అంతే కఠినంగా ఉంటుంది. అంటే ఆ మాట అనేది చాలా కఠినంగా మాట్లాడి కొన్ని కొన్నిసార్లు కొన్ని మనకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులతో కానీ, ఫ్రెండ్స్తో కానీ, ఇంకేదైనా రిలేషన్లో కానీ వీరి మాట ద్వారా కొంచెం ఎక్కువగా నష్టపోయేటటువంటి అవకాశాలు మనము చూస్తూ ఉంటాం. అయితే గురువు సరైన స్థితిలో లేకపోయినట్లయితే వీరికి ఊబకాయం వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. అంటే సడన్గా లావైపోతారు. గురువు ఎక్కడైతే మనకు మంచి స్థానంలో లేదో సడన్గా లావైపోవడము లేదా సడన్గా బరువు తగ్గిపోవడం, ఈ రెండు లక్షణాలు గురువు మనకు మంచి స్థానంలో లేకపోతే మనము చూసేటటువంటి విషయాలు. అయితే వీరికి మంచి ఫలితాలు రావడం కోసము వీరు ఎల్లో కలర్ని ఎక్కువగా ధరించాలి. అంటే బంగారు వర్ణం కానీ పసుపు వర్ణం కానీ వీరు గురువారం రోజు ధరించినట్లయితే వీరికి మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అదే రకంగా గురువారం నాడు ఉపవాసం ఉండడం కూడా వీరికి మంచిగా కలిసి వచ్చేటటువంటి అంశము. అయితే జనరల్గా వీరు ఎప్పుడైనా కానీ గుడికి కానీ ఏదన్నా ప్రదేశాలకు వెళ్ళినప్పుడు అక్కడ ఎవరైతే సాధువులు కనిపించినా లేదా పూజారులు కనిపించినా మీ స్తోమత ఎంత ఉందో ఒక పది రూపాయలు కానీ ఇరవై రూపాయలు కానీ వాళ్ళకు ఇస్తున్నట్లయితే మీకు గురువు అనేది మీ జాతకంలో బలపడేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే వీరికి కొన్నిసార్లు అతి విశ్వాసం ఉంటుంది, కొన్నిసార్లు వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకమే లేనట్టుగా ఉంటారు. అయితే ఎవరన్నా ఒకరు వీరికి తోడుగా ఉన్నారంటే ఎంత పనినైనా వీరు చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తాయి. సో మీరు మూడో నెంబర్కు సంబంధించినటువంటి